నమస్తే, నేను మీ సతీష్. దీపముండంగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి అనేటువంటి సామెత ఉంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఇదే పందాన్ని అనుసరిస్తున్నాడు అనేటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతోంది. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అని అడిగాడు. ప్రజలు మంచి మ్యాండేట్ తోటి ఆయనకు అధికారాన్ని కట్టబెట్టారు. మరి ఆయనకు కూడా అర్థమైపోయింది, ఒక్క ఛాన్స్ అని అడిగాం కదా, మళ్ళీ ఐదేళ్ల పాలన తర్వాత అవకాశం మళ్ళీ ప్రజలు ఇచ్చేటువంటి పరిస్థితులు లేవు. అంటే ఇక జన్మలో తపస్సు చేసినా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితులు లేవు. ఎందుకంటే ఒక్క ఛాన్స్లో ఎంత నాశనం చేయాలో, ఎంత విధ్వంసం సృష్టించాలో మొత్తం ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి తన పరిపక్వత లేనటువంటి పాలనతోటి ప్రజలకు స్పష్టమయ్యేలాగా చేశాడు. దీంతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకుండా ప్రజలైతే రాబోతున్నటువంటి ఎన్నికల్లో ఒక గుణపాఠాన్ని కూడా జగన్మోహన్ రెడ్డికి నేర్పబోతున్నారు. అయితే ఓడిపోతున్నాను అంటే తాను గద్దె దిగిపోతున్నాను, ఇక మళ్ళీ ఆ గద్దెను ఎక్కేటువంటి పరిస్థితి లేవు అని చెప్పేసి అని అర్థం చేసుకున్న జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఒక భారీ భూ కుంభకోణానికి అయితే గనక తెరలేపాడు. దానిపైన ఎన్నికల సంఘం కూడా సీరియస్ కాబోతున్నట్లుగా అయితే ఒక ప్రచారం కూడా జరుగుతూ ఉంది. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అంత పెద్ద భూ కుంభకోణం, ఏం చేశాడు అని ఒక్కసారి విశ్లేషించుకుంటే, అధికారంలోంచి దిగిపోతూ దిగిపోతూ ఇంకా మళ్ళీ అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితులు లేవు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున రాసిస్తా రాయలసీమ అన్నట్లుగా రాయలసీమ ప్రాంతంలో ఒక భారీ భూ కుంభకోణం, దాదాపు యాభై వేల ఎకరాల భూమిని దోచేస్తూ తన అనుయాయులకు కట్టబెడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రధానంగా చూస్తే ఒక ఆరు నెలల క్రితం గ్రీన్ ఎనర్జీ పేరుతోటి కొన్ని సంస్థలకి భూములు ఇస్తున్నాము అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి కొన్ని ఒప్పందాలు చేసుకున్నాడు. ఆ రోజున పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేశారు. ఇదిగో చూసారా, గ్రీన్ ఎనర్జీ పేరుతోటి మూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి, రెండు వేల ఐదు వందల కోట్లు పెట్టుబడి తెచ్చాడు, వెయ్యి మందికి ఉపాధి, రెండు వేల మందికి ఉపాధి అంటూ ఆ రోజున జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి మీడియా సంస్థలు, ఆ సోషల్ మీడియా, నీళ్ళు మీడియా, కూల్ మీడియా ఇవన్నీ కూడా పెద్ద ప్రచారం చేసినాయి. అయితే నిజమే అనుకున్నాం. కాకపోతే ఇప్పుడు దాని వెనకాతలు ఉన్నటువంటి మతలబులన్నీ కూడా బయటపడతా ఉన్నాయి. అందులో భాగంగానే ఈ భూ కుంభకోణం కూడా, అంటే యాభై వేల ఎకరాలని జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా దోచేస్తా ఉన్నాడో ఇప్పుడు ఎన్నికల షెడ్యూల్ విడుదలైన తర్వాత ఒక్కొక్కటి కూడా బయటపడతా ఉంది. దీనికోసం అన్ని నిబంధనలను కూడా అతిక్రమించి జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర భూముల్ని, అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి భూములన్నింటినీ కూడా ప్రభుత్వ భూముల్ని, ప్రజల నుంచి రైతుల నుంచి సేకరించినటువంటి భూముల్ని కొన్ని ప్రైవేట్ సంస్థలకి కట్టబెడతా ఉన్నాడు. అది కూడా చాలా తక్కువ ధరకి. ఇదంతా కూడా ఏమిటి అంటే అధికారంలో నుంచి దిగిపోయే ముందే వాళ్ళందరికీ ఏదో ఒక రూపంలో, ఇంతకాలం కూడా జగన్మోహన్ రెడ్డి అనుయాయులుగా అనుచరులుగా ఉన్నారు కదా, వాళ్ళకి ఏదో ఒక లబ్ధి చేకూర్చాలి. ఆ లబ్ధి చేకూర్చడం ద్వారా రేపు రాబోయేటువంటి రోజుల్లో తాను అధికారం నుంచి దిగిపోయినా కూడా వాళ్ళంతా తన వైపున ఉండాలి అనేటువంటి ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి ఈ భూ కుంభకోణానికి అయితే తెరలేపాడు. అదేమిటి అంటే ప్రధానంగా ఇందాక చెప్పుకున్నట్టుగా ఏదైతే గ్రీన్ ఎనర్జీ పేరుతోటి కొన్ని సంస్థలు తెచ్చాడు. ఆ సంస్థలు కూడా ఏమిటి అంటే అందులో ఒకటి ఇండోసోల్. ఈ ఇండోసోల్ ఎవరిది అంటే మనందరికీ తెలుసు, kadapa జిల్లాలో ఏదైతే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అని. ఇంకెవరిది అది? జగన్మోహన్ రెడ్డి గారి తమ్ముడు వైఎస్ అవినాష్ రెడ్డికి చెందినటువంటి షిరిడి సాయి ఎలక్ట్రికల్స్. అందులోనే వన్ ఆఫ్ the directors అంటే అందులో ఒక భాగస్వామిగా ఉన్నటువంటి విశ్వేశ్వర్ రెడ్డి అనేటువంటి వ్యక్తికి చెందినటువంటి సంస్థ ఈ ఇండోసోల్. ఈ ఇండోసోల్కి లబ్ధి చేకూర్చడం అంటే ఆయాచిత లబ్ధి చేకూర్చడం ద్వారా అవినాష్ రెడ్డికి ఇంకొక రూపంలో వేరే మార్గాల్లో అంటే క్విట్ ప్రోకో విధానంలో అవినాష్ రెడ్డికి లబ్ధి చేకూరుతుంది. కాబట్టి ఈ ఇండోసోల్ కంపెనీని తీసుకొచ్చి గ్రీన్ ఎనర్జీ పేరుతోటి ఇగో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు వీళ్ళు పెడుతున్నారు, వీళ్ళు గ్రీన్ ఎనర్జీ తయారు చేస్తారు అని చెప్పేసి అని ఆ గ్రీన్ ఎనర్జీ ద్వారా ప్రజలకు ఎంతో లబ్ధి చేకూరుతుంది అని చెప్పి మాయ మాటలు అయితే జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు. కానీ ఈ ఇండోసోల్ సంస్థకి ఇరవై నాలుగు వేల ఎకరాల్ని ఉత్తనే కట్టబెడతా ఉన్నాడు. అది కూడా ఏ విధంగా అంటే దాన్ని ఆ భూములు సేకరించి ప్రభుత్వ భూములు ప్రజల నుంచి సేకరించినటువంటి భూముల్ని చూపించి దాని మీద ప్రజలకు కూడా ఏమని చెప్తా ఉన్నాడు, ఇదిగో ఈ సంస్థకు గనక భూములు ఇస్తే ఏటా ముప్పై ఒక్క వేల రూపాయలు లీజు వస్తుంది, ఏటా ముప్పై ఒక్క వేల రూపాయలు అంటే మీకు ఎంత లబ్ధి చేకూరుతుంది, ఊరికే ఉన్న భూములు కదా, ఈ భూములు ఇవ్వండి వాళ్ళు పరిశ్రమలు పెడతారు అని చెప్పి రైతుల దగ్గర నుంచి భూములు సేకరించారు. వేల ఎకరాలు రైతుల దగ్గర నుంచి భూములు సేకరించారు, ప్రభుత్వ భూములు కలిపారు. ఇరవై నాలుగు వేల ఎకరాల భూముల్ని తీసుకుని ఈ రోజున వాళ్ళకి లీజుకి ఇచ్చారంటే లీజుకు కూడా కాదు, ఎకరానికి ఐదు లక్షల రూపాయలకి ఏకంగా వాళ్ళకి అమ్మేసేయడం, ఇంకా మళ్ళీ దాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకునేటువంటి పరిస్థితులు లేకుండా దాన్ని వాళ్ళకి అమ్మేసేలాగా ఈ రోజున ఒప్పందాలు కుదుర్చుకుంటా ఉన్నారు. ఎకరానికి ఐదు లక్షలంటే అది ప్రజల్ని ఏ విధంగా మోసం చేస్తా ఉన్నారు, అట్లాగే ప్రభుత్వ భూములు అంటే ప్రభుత్వ ఖజానాకు కూడా ఏ విధంగా గండి కొడతా ఉన్నాడు అనేటువంటిది తాజాగా ఏదైతే గెజెట్ విడుదల చేశారో, జీవోని విడుదల చేశారో ఆ జీవోతోటి అర్థమవుతా ఉంది. ప్రధానంగా చూస్తే ఈ ఒప్పందం కుదుర్చుకుంది లేదంటే కనుక వాళ్ళు ఈ ప్రపోజల్ పెట్టింది ఎప్పుడు, జనవరి ఎనిమిదో తారీఖున ఇండోసోల్ సంస్థ వాళ్ళు ప్రభుత్వానికి ఒక ప్రపోజల్ పెట్టారు. ఏమని, ఆ భూములు మాకు లీజ్కి ఇవ్వండి, తొందరగా భూములన్నీ కూడా సేకరించి మాకు ఇస్తే మేము పరిశ్రమలు స్టార్ట్ చేస్తామని. మరి ఆ వాళ్ళ ప్రపోజల్ పెట్టి పెట్టంగానే జగన్మోహన్ రెడ్డి ఏమో అక్కడి నుంచి ప్రభుత్వం నుంచి ఓకే భూములు సేకరించండి అని చెప్పేసి అని ఏదైతే గనక ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ ఉంటుందో ఆ డిపార్ట్మెంట్ వాళ్ళకి అలాగే విద్యుత్ శాఖ వాళ్ళకి కూడా అధికారులకి ఆదేశాలు జారీ చేస్తాడు. వాళ్ళేమో వేగవంతంగా భూములన్నీ సేకరించేసేస్తారు. సేకరించి ఇది లీజ్కి ఇస్తే ఏముంది, లీజుకు కాదు ఐదు లక్షల రూపాయలకి మీకు ఎకరా లెక్కన మీకు అమ్మేస్తాం. ప్రభుత్వము భూములు ఎక్కడైనా కూడా ముప్పై ఏళ్లకో తొంభై తొమ్మిది ఏళ్లకో ఇలాగ లీజులకి ఇవ్వడం చూసాం. కానీ ప్రభుత్వ భూములు ప్రజల నుంచి సేకరించిన భూముల్ని ప్రభుత్వం విక్రయించడం అనేటువంటిది మాత్రం ఇక్కడ ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. అయితే జనవరి ఎనిమిదో తారీఖున వాళ్ళు ఒక ప్రపోజల్ పెట్టంగానే రోజుల్లోనే వెంట వెంటనే వెంట వెంటనే అన్ని అనుమతులు వచ్చేస్తాయి, వాళ్ళు ప్రపోజల్స్ పెట్టేస్తారు. ప్రపోజల్స్ పెట్టేసి ఈ భూములు వాళ్ళ కట్టబెట్టేందుకు అన్నీ కూడా క్లియర్ చేసి పెట్టేసినటువంటి పరిస్థితి. అయితే ఈ క్లియర్ చేసింది ఇదంతా కూడా గెజెట్ రూపంలో అంటే ఏం చేస్తున్నాము అనేటువంటిది పబ్లిక్ డొమైన్లో పెట్టాలి కదా, పబ్లిక్ డొమైన్లో పెట్టలేదు. వాస్తవానికి గ్రీన్ ఎనర్జీ అనేటువంటిది తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఏమైనా మేలు చేస్తున్నాడంటే ఏమీ లేదు. అసలు జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రాగానే ఫస్ట్ చెప్పింది ఏంటి? పీపీఈ కాంట్రాక్ట్లు అన్నీ కూడా తప్పులు తడకలతో ఉన్నాయి, నేను వీటన్నిటిని కూడా పునరుద్ధరించేస్తాను, వీటన్నిటిని కూడా మార్చేస్తాను. ఏదైతే ఈ పీపీఏ కొనుగోళ్లు కానీ పీపీఏ అగ్రిమెంట్స్లో కానీ పెద్ద ఎత్తున కుంభకోణాలు జరిగినాయి అని చెప్పేసి అని ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం మీద ఆరోపణలు చేశాడు. కానీ ఇప్పుడు ఈ గ్రీన్ ఎనర్జీ అనేటువంటిది వీళ్ళు పరిశ్రమలు స్టార్ట్ చేయాలి అంటే ప్రభుత్వం నుంచి అనుమతులు ఇవ్వాలి అంటే ముందు కేంద్రం నుంచి కూడా అనుమతులు తెచ్చుకోవాలి, కేంద్ర పర్యావరణ శాఖ నుంచి అనుమతులు తెచ్చుకోవాలి. ఆ అనుమతులు వచ్చిన తర్వాత ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి అనుమతి ఇవ్వాలి. అంతేగాని అసలు కేంద్రం నుంచి ఎలాంటి అనుమతులు తీసుకోకుండా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి భూములు సేకరించి వాళ్ళకి కట్టబెట్టేసేయడం, అది కూడా ఏ విధంగా లీజుకి ఇవ్వడం కాకుండా అమ్మేసేయడం, నేరుగా అమ్మేసేయడం. దాంతోపాటు ఎలాంటి అనుమతులు అడిగితే అలాంటి అనుమతులు, మీరు పరిశ్రమ పెట్టుకుంటా ఉంటే పరిశ్రమలు, ఇక్కడ గోతులు తవ్వుతా అంటే గోతులు, ఆ కొండలు కూల్చేస్తా ఉంటే కొండలు కూల్చేయండి అనే విధంగా మొత్తం అంతా కూడా పర్యావరణాన్ని నాశనం చేసే విధంగా వాళ్ళు ఏం చేసుకోవడానికైనా ఫ్రీ హ్యాండ్ ఇచ్చేస్తున్నట్లుగా ఇక్కడైతే కనుక ఇండోసోల్ సంస్థకి, ఇండోసోల్ అంటే వైఎస్ అవినాష్ రెడ్డి సంస్థలో పార్ట్నర్, ఏది షిరిడి సాయి ఎలక్ట్రికల్స్లో పార్ట్నర్, ఆయనకి ఇరవై నాలుగు వేల ఎకరాల రూపాయలు ఏదైతే భూమిని కట్టబెట్టేశారు, ఆయాచిత లబ్ధి చేకూర్చారు. ఇదొకటేనా అంటే ఇదొకటే కాదు, ఇంకొకటి కూడా ఉంది. ఇది జేఎస్డబ్ల్యూ. జేఎస్డబ్ల్యూ అనేటువంటి సంస్థకి ఈ రోజున ఇరవై వేల ఎకరాల్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉత్తనే కట్టబెడతా ఉంది. వాళ్ళు వచ్చి గ్రీన్ ఎనర్జీ పేరుతోటో లేదంటే ఇంకొక పవర్ ఎనర్జీ పేరుతోటో మేము పరిశ్రమ స్థాపిస్తాము అంటే ఈ రోజున వాళ్ళు మాకు అనుమతులు ఇవ్వండి అని అడగడం తరువాయి, అడిగిందే ఇంకా వెంటనే వెను వెంటనే వెను వెంటనే ఆగ మేఘాల మీద అధికారులు వాళ్ళ ఫైల్స్ అన్నీ కూడా క్లియర్ చేసేశారు. వాళ్ళకి భూములు ఇచ్చేయడానికి, ఆ భూములు కూడా లీజుకు కాదు, మళ్ళీ అవి కూడా అమ్మడానికే. ఎకరా ఐదు లక్షలు చొప్పున ఇరవై వేల ఎకరాల భూమిని వాళ్ళకి అమ్మేస్తున్నారు. మరి ఇవన్నీ చేస్తుంది జగన్మోహన్ రెడ్డి పరిశ్రమలు తెస్తున్నాడు కదా అనేటువంటి అనుమానం కలగచ్చు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికి పరిశ్రమలు తేవాలనుంటే ఈ ఐదేళ్ల నుంచి కూడా తెచ్చేవాడు కదా. మరి ఐదేళ్ల నుంచి రాష్ట్రంలో ఉన్న పరిశ్రమలను తరిమేశాడు. ప్రధానంగా చూస్తే లూలు, లేదంటే కనుక అదానీ డేటా సెంటర్, లేదంటే కనుక హెచ్ఎస్బిసి కాల్ సెంటర్, లేదా కాంగ్లియంట్, ఇవన్నీ కాదు. ఏదైతే గల్లా జయదేవ్ గారికి సంబంధించినటువంటి అమర్ రాజా బ్యాటరీస్ వాళ్ళు పదమూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఇక్కడ పెడతాము అంటే అక్కర్లేదు మాకు ఇక్కడ, మేమే ఇక్కడి నుంచి తరిమేశామని చెప్పి చెప్పుకున్నారు. మరి రాష్ట్రానికి పరిశ్రమలు వస్తుంటే వాటిని రానివ్వలేదు, ఉన్న పరిశ్రమల్ని కూడా ఇక్కడి నుంచి తరిమేసి అదో గొప్ప విషయంలాగా ప్రచారం చేసుకున్నటువంటి జగన్ ప్రభుత్వం ఈ రోజున ఎన్నికల ముందు ఈ విధంగా భూములు కట్టబెడుతూ పరిశ్రమలు తెస్తున్నామని చెప్తే అందులో ఎక్కడా వాస్తవం లేదు. వాస్తవానికి ఏమిటంటే ఈ గెజెట్లన్నీ కూడా దాచిపెట్టేశారు. అంటే జనవరిలో వాళ్ళు ప్రపోజల్స్ పెడితే ఫిబ్రవరి నెలాఖరులోపే ఆ ప్రపోజల్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోయి వాళ్ళకి భూములు కట్టబెట్టేయడానికి, దారాగతం చేసేయడానికి అన్నీ క్లియర్ చేశారు. ఎవరు ఇవన్నీ అంటే అవినాష్ రెడ్డి పార్ట్నర్లు, అవినాష్ రెడ్డి అనుచరులు, అవినాష్ రెడ్డి బినామీలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఈ భూములన్నీ కట్టబెడుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. వీళ్లే కాదు, చలమలశెట్టి సునీల్ అని చెప్పి ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి, అతనికి ఒక పంతొమ్మిది వందల ఎకరాలని ఈ రోజున ఆయాచితంగా ఉత్తనే అతనికి కట్టబెడతా ఉన్నారు. ఏంటి అంటే పరిశ్రమలు పెడతారు అని. నిజంగా పరిశ్రమలు పెట్టేటువంటి ఆలోచన ఉంటే రాష్ట్రానికి ఈ ఐదేళ్లలో ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి, వాటికి భూ కేటాయింపులు ఎక్కడైనా జరిపారా? అసలు amaravati ప్రాంతంలో వచ్చేటువంటి పరిశ్రమల్ని, అక్కడ వచ్చేటువంటి విద్యా సంస్థల్ని ఏ విధంగా తరిమేశారు? అక్కడ డెవలప్మెంట్ కాకుండా చూశారు. రాష్ట్రంలో ఏ ఒక్క రోజైనా ఏ పరిశ్రమ అయినా ఇదిగో ఇంత పెద్ద పరిశ్రమ వచ్చింది మేము తెచ్చాము అని చెప్పి చూపించారా? విశాఖపట్నంలో మిలీనియం టవర్స్లో వచ్చినటువంటి స్టార్టప్ కంపెనీస్ ఎన్ని కంపెనీస్ని తరిమేశారు? రాష్ట్రంలో మొత్తం పరిశ్రమలు అనేటువంటి వాటిని భయకంపితులను చేసి వాళ్ళు ఇక్కడ మేము వ్యాపారాలు చేసుకోం నాయనా, చేసుకోలేకపోతున్నామని చెప్పి గగ్గోలు పెడుతూ రాష్ట్రం వదిలి వెళ్ళిపోతా ఉంటే ఇప్పుడు ఎన్నికలకి ఇంకొక నెల రోజులు రెండు నెలలు ఉందనంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి పరిశ్రమలు గుర్తొచ్చినాయి. ఈ పరిశ్రమల పేరుతోటి యాభై వేల ఎకరాల భూముల్ని ఈ విధంగా తన అనువాయులకి తన అనుచరులకి కట్టబెడతా ఉన్నాడు. ఇదంతా కూడా ఏమిటి అంటే ఇక గద్దెని దిగిపోతున్నాం, దిగిపోయే ముందు అన్ని చక్కబెట్టుకోవాలంటే దీపం ఉండంగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి అనేటువంటి ఆలోచనతోటి ఈ రకంగా వేల ఎకరాల ప్రభుత్వ భూముల్ని, ప్రజల తాలూకు భూముల్ని కూడా తన అనుచరులకి జగన్మోహన్ రెడ్డి దోచి పెడతా ఉన్నాడు. అంటే రాష్ట్రాన్ని దోచుకు తినేటువంటి కుట్రల్లో భాగంగా ఈ భారీ కుంభకోణం అయితే కనుక వెలుగులోకి వచ్చింది. ఇది కూడా ఏమిటి అంటే ఈ భూములకు సంబంధించి అన్నీ కూడా ఫైల్స్ అన్నీ మూవ్ అయిపోయినాయి. దీనికి సంబంధించి గెజిట్లు కూడా విడుదల చేశారు. కానీ వాటిని పబ్లిక్ డొమైన్లో పెట్టకుండా దాచిపెట్టారు, అంటే గోప్యంగా రహస్యంగా అట్టేపెట్టినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ఎన్నికల షెడ్యూల్ వచ్చింది కాబట్టి ఇప్పుడు కూడా ఏదైతే వీళ్ళు ఈ జీవోలు గెజిట్లు కనుక విడుదల చేయకపోతే రేపు రాబోయేటువంటి రోజుల్లో అంటే ఎన్నికల సంఘం నుంచి కూడా తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఏదైతే విద్యుత్ రంగ సంస్థలు ఉన్నాయో, విద్యుత్ రంగానికి సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ అధికారులు ఇప్పుడు భయపడిపోతూ ఈ జీవోల్ని కూడా బయటపెట్టినటువంటి పరిస్థితి. అయితే ఒక్కసారిగా అర్ధరాత్రికి అర్ధరాత్రి ఈ జీవోలు బయటకు రావడంతో విద్యుత్ రంగ నిపుణులు కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. గ్రీన్ ఎనర్జీ పేరుతోటి ఇది ఎక్కడా ప్రభుత్వానికో ప్రజలకో మేలు చేసేది కాదు. వాస్తవానికి ఏం చేస్తా ఉన్నాడు వీళ్ళు, గ్రీన్ ఎనర్జీ పేరుతో విద్యుత్ తయారీ చేస్తే దాన్ని కొనుగోలు చేసేది కూడా ట్రాన్స్కోలే కొనుగోలు చేసే విధంగా, అంటే జెన్కో ఏదైతే ఉంటుందో ఆ జెన్కో ట్రాన్స్కో వీళ్లే కొనుగోలు చేయాలి అనేటువంటి ఒప్పందాలు కూడా చేసుకుంటా ఉన్నారు. వాస్తవానికి ఏదైతే బయట డెబ్బై రూపాయలకో ఎనభై రూపాయలకో ఈ మెగా యూనిట్లు అనేటువంటివి తయారవుతూ ఉంటే వాటిని ప్రభుత్వం ద్వారా ఈ రోజున వేల రూపాయలు కొనుగోలు చేసే విధంగా, అంటే యూనిట్ ఐదు రూపాయలు ఉంటే ఈ రోజున ఈ గ్రీన్ ఎనర్జీ పేరుతో వాళ్ళ దగ్గర ఒక యూనిట్ని ఇరవై ఐదు రూపాయలకో ముప్పై రూపాయలకో కొనుగోలు చేయిస్తూ ఉన్నారు. ఇలాగ చేయించి దీని ద్వారా కూడా ప్రభుత్వం నుంచే కొనుగోలు చేసే విధంగా ఒప్పందాలు కుదిర్చేసేసుకుని రేపు వచ్చేటువంటి ప్రభుత్వాలు ఆ ఒప్పందాన్ని రద్దు చేసేటువంటి పరిస్థితులు లేకుండా కావాలని వాళ్ళని ఇరకాటంలో పెట్టాలి. ఈ ఎనర్జీ తప్పనిసరి కొనుక్కునేటువంటి పరిస్థితులు కల్పించేసి వెళ్తే రేపు వచ్చేటువంటి ప్రభుత్వాలు ఏమీ చేయలేక గింజుకుని పీక్కుని వాళ్ళు ఇబ్బందులు పడాలి, మనం మాత్రం మన అనుయాయులకి మన అనుచరులకి అన్నీ దోచిపెట్టేసినట్టు అవుతుంది అని చెప్పి, అంటే దీపం ఉండంగానే ఇల్లు చక్కదిద్దుకునేటువంటి ధోరణిలో జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఇంత పెద్ద కుంభకోణానికైతే తెరలేపాడు. అది ఎన్నికల షెడ్యూల్ విడుదలవ్వటము, ఎన్నికల అధికారులు ఈ రోజున ఏదైతే అన్ని శాఖల అధికారుల మీద కొరడా జులిపిస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే రాష్ట్రంలో పోలీస్ శాఖ కానీ, అంటే పోలీస్ వ్యవస్థ కానీ, లేదంటే గనక అధికారులు, కలెక్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు ఎవరు ఎలా పనిచేస్తున్నారు అనేటువంటిది ఈ రోజున కేంద్ర ఎన్నికల సంఘం నుంచి రాష్ట్ర ఎన్నికల సంఘం వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా క్షుణ్ణంగా నిశితంగా పరిశీలిస్తూ ఉన్నారు. వాళ్ళపైన చర్యలకు కూడా, కఠినమైనటువంటి చర్యలకు కూడా ఆదేశాలు జారీ చేస్తూ ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కుంభకోణాలను ఈ రోజున ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులే, అంటే విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి అధికారులే బయట పెడతా ఉన్నారు. దీనిపైన రేపు కేంద్ర ఎన్నికల సంఘం కూడా, ఎందుకంటే వాస్తవానికి ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యాక ఎలాంటి ఫైల్స్ మూవ్ చేయకూడదు, ముఖ్యమంత్రికి ఎలాంటి అధికారాలు ఉండవు. కానీ ఈ రోజున ఈ భూములు కట్టబెట్టడానికి ఇప్పుడు ఆ ఫైల్స్ అన్నీ కూడా మూవ్ చేయడానికి ఏం చేస్తున్నారంటే పాత డేట్లతోటే ఫైల్స్ రెడీ చేస్తున్నారు. సంతకాలన్నీ కూడా పాత డేట్లతోటి పెట్టేసి ఇవి ఇదిగో మేము ఇదివరకే చేశాము అని చెప్పి చేసే చెప్పేటువంటి కుట్రలకు కూడా పాల్పడతా ఉన్నారు. ఇవన్నీ కూడా కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి, రాష్ట్ర ఎన్నికల సంఘం దృష్టికి వెళ్ళడం ఖాయం. దీనిపైన చర్యలు తీసుకోవడం కూడా ఖాయమన్నటువంటి అభిప్రాయాలు కూడా విద్యుత్ రంగ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. ఇది జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఎన్నికల ముందు, అంటే తాను గద్దె దిగిపోయే ముందు చేస్తున్నటువంటి ఒక భారీ కుంభకోణం. దీనిపైన రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి తీవ్ర పర్యవసానాలు ఎదుర్కోక తప్పదు అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.